No birds after recording in this video. Hi friends, welcome to Durga Farms. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న ఈరోజు టాపిక్ వచ్చేసి one plus four breeding setup. అన్ని భీమవరం జాతికి సంబంధించిన నాలుగు పెట్టెలు, ఒక బీడరు సేల్ ఈ వీడియోలో పెట్టడం జరిగింది. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో ఒకటి తర్వాత ఒకటి మంచి మంచి క్వాలిటీ అయిన పెట్టెలు రావడం జరిగింది. అలాగే దీని యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలుస్తుంది. మీరు డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like my channel. First one చూసుకుంటే దీని పేరు వచ్చేసి రసంగి. ఏజ్ వచ్చేసి ఫోర్ మంత్స్ ఉంది. అలాగే వెయిట్ వచ్చేసి వన్ కేజీ ఉంటుంది. అలాగే దీని హైట్ చూసుకుంటే పదహారు నుంచి పదిహేడు వరకు రావచ్చని చెప్తున్నారు. అది ఇది కూడా మంచి భీమవరం మెట్టవాటానికి సంబంధించిన బీడికి అయితే చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేలకైతే అయితే చెప్తున్నారు. అలాగే రెండో వన్ చూ రెండవ సెకండ్ వన్ చూసుకుంటే సే దీని రంగు చూసుకుంటే సేతువ. దీని యొక్క హైట్ చూసుకుంటే ఇరవై ఒకటి ఉంటుంది. వెయిట్ చూసుకుంటే మూడు కేజీల వరకు ఉండొచ్చు. అలాగే దీని యొక్క ఏజ్ వచ్చేసి ఏడు నెలలుగా అయితే బెదర్ చెప్తున్నారు. ఇంకా ఎగ్స్ పెట్టడం లేదు. అలాగే దీని ఒక మంచి డబుల్ బాడీ పెట్టగా బెదర్ చెప్పడం జరిగింది. దీని ఒక కాస్ట్ చూసుకుంటే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వబడును. థర్డ్ వన్ చూసుకుంటే డేగపోల. దీని ఒక హైట్ చూసుకుంటే పద్దెనిమిది నెలలుగా ఉంటుంది. అలాగే దీని ఒక వెయిట్ చూసుకుంటే మూడు కేజీలు ఉంటుంది. ఏజ్ వచ్చేసి ఎనిమిది నెలలు. దీని ఒక వయసు చూసుకుంటే ఎనిమిది నెలలు. అలాగే దీని యొక్క కాస్ట్ విషయానికి వస్తే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఇది కూడా ఎగ్స్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదని బెదర్ చెప్పడం జరిగింది. ఫుల్ భీమవరం బ్రీడ్కి అయితే మంచి వాటాలు రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వన్ చూసుకుంటే రసంగి. ఇది కూడా నాలుగు నెలలు పట్టాగా బెదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని ఒక హైట్ చూసుకున్న వెయిట్ చూసుకున్న వన్ కేజీ అండ్ సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ వరకు హైట్ ఉంటుంది. అలాగే దీని ఒక ధర విషయానికి వస్తే రెండు వేలుగా బెదర్ అయితే చెప్పడం జరిగింది. అండ్ లాస్ట్ వన్ చూసుకుంటే సేతువ. దీని ఒక హైట్ వచ్చేసి పద్దెనిమిది నెలలు ఉంటుంది. వెయిట్ వచ్చేసి రెండు కేజీలన్నర వరకు ఉండొచ్చు. అలాగే దీని ఒక వయసు చూసుకుంటే ఏడు నెలలుగా అయితే బెదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా మంచి డబుల్ బాడీ భీమవరం మెట్టవాటం సంబంధించిందిగా బెదర్ అయితే చెప్తున్నారు. అలాగే దీని ఒక ధర విషయానికి వస్తే నాలుగు వేల ఐదు వందలుగా బెదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏమిటనగా ఈ వీడియోలో కనబడుతున్న కోడి పిల్లలు వచ్చేసి వన్ మంత్ ఏజ్కి అయితే బెదర్ చెప్పడం జరిగింది. ఈ యొక్క మంచి భీమవరం పెట్టెలకి అలాగే ఈ వీడియో స్టార్టింగ్లో ఉన్న బీడర్కి వచ్చిన పిల్లలకి అయితే బెదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని ఒక ఏజ్ వచ్చేసి వన్ మంత్, ఒక నెల పిల్లలు. అలాగే దీని ఒక ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల వచ్చి ఆరు వందలు చెప్తున్నారు. అలాగే కావాలంటే పెట్ట కూడా ఇస్తానని చెప్తున్నారు ఫ్రెండ్స్.
అలాగే అన్నీ చెప్పి దీని యొక్క అడ్రస్ ఎక్కడ ఉందో చెప్పలేదు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అదేమీ కాదు. ఈ ప్లేస్ వచ్చేసి కంచికర్ల విలేజ్ నుంచి NTR డిస్టిక్ మండలం నుంచి గోపాలరావు గారు ఈ వీడియో పెట్టడం జరిగింది. అలాగే ఈ వీడియోలో ఉన్న పెట్టలు, కోడి పిల్లలు మీకు కావాలి అనుకుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఆల్రెడీ మాకు కాల్ స్టార్ట్ అయినాయి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో కనబడుతున్న పెట్టలు ఒక్కొక్కటి కావాలన్నా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బల్క్గా కావాలన్నా ఇవ్వడం జరుగుతుంది. బల్క్గా తీసుకునేలాగా అయితే డిస్కౌంట్ కూడా ఉంటుంది. అలాగే వీలైన ప్లేసెస్లో ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంది. ఇంకేంటి ఫ్రెండ్స్ ఆలోచిస్తున్నారు? ఫోన్ తీసుకోండి, కాల్ చేయండి, మీకు నచ్చిన పెట్టని మీ సొంతం చేసుకోండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు very very thank you brothers. వీలైతే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Please watch it by Durga Farms. Thank you.